ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అన్నీ ఓడగొట్టుకొని ఏం చేస్తాడు వీడు, ఈ శని ప్రాబ్లంలోనే అక్రమ సంబంధాలు కూడా స్టార్ట్ అవుతాయి మనిషికి. ఇంట్లో బాధలు, భార్య భర్తలకు వివాదం, మళ్ళీ వచ్చేసి భార్య భర్తలకు సంయోగం ఉండదు, భార్య భర్తలకు సంబంధం ఉండదు. ఇంట్లో అన్నీ ఎత్తుకపోయినవరా నాయన, ఇంకేమున్నాయి నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని దూరం పెడతాడు. దూరం పెట్టే వరకు వీడు ఏం చేస్తాడు, చిన్నగా ఇక ఏ లేబర్నో పనికిరాని దాన్ని పెట్టుకుంటాడు. ఇక పెట్టుకొని ఏం చేస్తుంటాడు, దాంతో అక్రమ సంబంధం పెట్టుకొని ఇంటికాడ అప్పులోళ్ళు తిరుగుతుంటారు కదా, ఈయన అక్కడ చేరుతాడు. ఈడ ఇంటికాడ అప్పుల బాధలకు ఆ బాధలకి మేము లబలబ మొత్తుకుంటూ కూర్చుంటుంది. అయితే ఏమా అంటే ఓనాడు తెలుస్తుంది వీడు పలానా తోటితో పలానా దాని ఎంబడి ఉన్నాడు ఆయన. అయితే ఇదంతా శని ప్రాబ్లంతో ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోవడము ఇవన్నీ చేయడం శని ప్రాబ్లంతో. అప్పుడు భర్త వియోగంతో చేసుకున్న భార్య ఏడుస్తుంటుంది, ఎవరు చెప్పినా అర్థం కాదు. నా భర్త హే ఈ ఏజ్లో ఆడిటే చేస్తాడు అంటారు. అందుకని అది ఏంటంటే భార్య భర్తలకే తెలుస్తుంది. ఇప్పుడు ఒక పశువు ఉన్నది, ఇంకో పశువు దగ్గరికి పోయిందంటే ఇంకో పక్షి ఉన్నాయి, కొన్ని పక్షులు కంస పక్షి అని ఉన్నది, ఇంకో పక్షి దగ్గరికి పోయిందంటే ఇక రానియదు అది. మరి అదే ప్రేమతోటి ఉండి ఆ కంస పక్షి మగ పక్షి చచ్చిపోతే ఆడి పక్షి కూడా చచ్చిపోతుంది, ఆడి పక్షి చచ్చిపోతే మగ పక్షి చచ్చిపోతుంది, అంత ప్రేమగా ఉంటాయి అన్నమాట. అయితే ఆ కంస పక్షి యొక్క జంటను కూడా మనం ఇంట్లో పెట్టుకుంటే భార్యాభర్తలు చాలా సంతోషంగా ఉంటారు. ఆ జంట కంస పక్షులది జంట పెట్టుకోవాలి, జంట ఉంటాయి అవి పెట్టుకోవాలి.